హలో, నేను విశ్వేశ్వరరావు. ప్రస్తుతం ఎవరి దగ్గరైనా డబ్బులు ఉంటే ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనేది ఆలోచిస్తున్నారు. బంగారంలో పెట్టాలా, వెండిలో పెట్టాలా, లేదా రియల్ ఎస్టేట్లో పెట్టాలా, లేదా బిట్ కాయిన్ కొనుగోలు చేయాలా? ఇది డబ్బున్నటువంటి వాళ్ళలో జరుగుతున్నటువంటి చర్చ. దీనిలో రియల్ ఎస్టేట్ విషయంలో భారీగా పెరుగుదల ఉంది. మీరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పి కొంతమంది ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎవరికి వాళ్ళే వీడియోలు పెడుతూ ఉన్నారు. అది స్వేచ్ఛ కాబట్టి సోషల్ మీడియాలో పెడుతున్నారు. కానీ రాయదుర్గంలో పెరిగినటువంటి ఎకరం ధర నూట డెబ్బై ఏడు కోట్లు ఏదైతే ఉందో దాన్ని చూపించి రియల్ ఎస్టేట్ ఏ విధంగా హైప్గా ఉంది అని చెప్పి చాలామంది బాగా హైప్ చేస్తున్నారు. కానీ అది వాస్తవం కాదు, అది నీటి బుడగ లాంటిది అని చెప్పి నేను మీకు ఒక క్లియర్ కట్ ఒక లెక్క చెప్తాను. దాన్ని బట్టి మీరు రియల్ ఎస్టేటు ప్రస్తుతం పెరుగుతుందా లేదంటే మోసం చేయటానికి ఇలాంటి లెక్కలు చెప్తున్నారా? కొంతమంది కావాలని ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి చెప్పడానికి సిద్ధపడ్డారు. నేను చెప్తున్న కొన్ని సర్వే సంస్థలు ఉన్నాయి. ఆ సర్వే సంస్థలు రియల్ ఎస్టేట్ పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి అమ్ముడుపోయి వాళ్ళు రిలీజ్ చేసినటువంటి సర్వేలు అవి. వాస్తవం ఏందని చెప్తున్నా. రాయదుర్గంలో నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది కదా ఎకరం, మరి డిమాండ్ లేకపోతే అంత రేట్ ఎంత పలుకుతుంది అని చెప్పి మీరు అనొచ్చు. కరెక్ట్గా ఇక్కడే లాజిక్ ఉంది. పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అంటారు కదా, ఆ టైప్లో ఆ ధరను కనుక చూసి పక్కనే మూడు వందల గజాలు లేదా రెండు వందల గజాలు లేదా వెయ్యి గజాలు ఐదు వందల గజాలు కనుక మీరు ఆ రేటు పెట్టి కొనుగోలు చేస్తే అసలు మీరు భారీగా ఎలా నష్టపోతారు అనేది నేను మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తాను. రాయదుర్గంలో వేలం వేస్తే ఎకరం ఎంత పలికింది? నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది. ఎకరం వచ్చేసి మీకు లెక్కలతో సహా చెప్తాను, మీరు ఆలోచించండి. దీన్ని బట్టి ఎంత మభ్య పెడుతున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు రియల్ ఎస్టేట్ గురించి హైదరాబాద్లో అనేది మీకు అర్థమవుతుంది. రాయదుర్గంలో ఎకరం వచ్చేసి ఒక ఎకరం వచ్చేసి నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది. ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఎంత మా ఎంత మోసం చేస్తున్నారో నేను చెప్తాను మీకు. ఈ నూట డెబ్బై ఏడు కోట్లు అని అంటే చదరపు గజం ఎంత ఎంత పడుతుంది? చదరపు గజం వచ్చేసి చదరపు గజం వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పడుతుంది. చదరపు గజం వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పడుతుంది. సో ఇప్పుడు అసలు కథ ఇది. ఇప్పుడు మనకి వీళ్ళు కొన్నటువంటి వాళ్ళు ఎవరు? హై రైజెస్ ప్లాన్ చేసుకున్న వాళ్ళు. జనరల్గా కంపెనీలు అన్నీ కూడా వాళ్ళు యాక్చువల్గా ఫ్లోర్ ఎస్టిమేట్ చేసుకుంటారు. ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ అంటారు దాన్ని. ఈ ఫో ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ని బేస్ చేసుకొని వాళ్ళు రేటు పెడుతుంటారు. వీళ్ళు కనీసం దీంట్లో నలభై ఐదు నుంచి యాభై అంతస్తులు కడతారు. అంటే వీళ్ళకి పర్మిషన్ ఇచ్చేది ఏంది? ప్రభుత్వం వేలం వేసినటువంటి దానికి మీకు ఐదు లక్షలు చదరపు అడుగుల నిర్మాణానికి పర్మిషన్ ఇస్తారు. హై రైజ్ బిల్డింగ్ అంత వస్తుందన్నమాట. ఐదు లక్షలు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు కోట్లు పెట్టినటువంటి దాంట్లో మీకు ఐదు లక్షల ఐదు లక్షల చదరపు అడుగుల నిర్మాణం వస్తుంది. ఇది హెచ్ఎండిఏ లేదంటే తెలంగాణ ఐసిసి ఉంది కదా, కన్స్ట్రక్షన్ కార్పొరేషన్, వీటి ద్వారా కొనుగోలు చేసిన భూములకు మాత్రమే ఇది పర్మిషన్. అందుకే హైరేస్ వాళ్ళంతా ఆ భూములనే కొనుగోలు చేస్తారు. సో చదరపు అడుగు చదర ఇక్కడ ఐదు లక్షల చదరపు అడుగు నిర్మాణం వస్తుంది ఎకరాకి. దాని నిర్మాణం ఒక ఎస్ఎఫ్టీకి ఎంత పడుతుందో తెలుసా? అంటే ఒక ఎస్ఎఫ్టీ నిర్మాణానికి భూమి ఖర్చు మూడు వేల ఆరు వందలు ప్లస్ నిర్మాణ ఖర్చులు. నిర్మాణ ఖర్చులు అంటే ఒక ఆల్మోస్ట్ పదిహేను వందలు వేసుకోండి. పదిహేను వందలు వేసుకున్నా కానీ లేదా పద్నాలుగు వందలు వేసుకున్నా ఎంత అవుతుంది? నాలుగు ఐదు వేల వంద రూపాయలు అవుతుంది ఎస్ఎఫ్టీకి వాళ్ళకి పడే ఖర్చు. ఇంకా వాళ్ళు లాభం, వాళ్ళు పదివేలకు తక్కువ ఇయ్యరు, పది పన్నెండు వేలు పదిహేను వేల కన్నా తక్కువ ఇయ్యరు వాళ్ళు. ఈ దీని మీద ఎంత వచ్చినా వాళ్ళకి లాభమే. ఇది హైరైజెస్ లెక్క. ఎస్ఎఫ్టీకి ఒక ఎస్ఎఫ్టీకి ఒక చదరపు అడుగుకి వాళ్ళకి పడేటువంటి కాస్ట్ ఇది. వాళ్ళకి ఐదు లక్షలు ఒక ఎకరాకు వచ్చేసి ఐదు లక్షల చదరపు అడుగుల నిర్మాణం వస్తుంది. నిర్మాణం చదరపు అడుగులు ఒక ఐదు ఐదు లక్షల ఐదు లక్షల చదరపు అడుగుల నిర్మాణం వస్తుంది. అంటే ఒక చదరపు అడుగుకి భూమి వాల్యూ మూడు వేల ఆరు వందలు ప్లస్ నిర్మాణ ఖర్చు పదిహేను వందలు వేసుకుంటే ఐదు వేల వంద. ఇంకా అదనంగా వేసుకున్నా కానీ ఎంత వేస్తారు? దాని లాభం ఇంకా ఎంత వేసుకున్నా అది లాభమే. అదే మీరు ఆ పక్కన ఉండేటువంటి స్థలం పక్కన మీరు కనుక గజం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు కదా ఇది పడింది. ఈ మూడు లక్షల డెబ్బై ఐదు వేల లెక్కను కనుక మీరు ఒక వెయ్యి గజాల స్థలం కొన్నారనుకోండి, వెయ్యి గజాల స్థలం కొన్నారనుకోండి సపోజ్, వెయ్యి గజాలకు స్థలం కొంటే ఎంత అవుతుంది? ఈ వెయ్యి వెయ్యి గజాల స్థలం ముప్పై ఏడు కోట్ల యాభై లక్షలు అవుతుంది. ముప్పై ఏడు కోట్లు ఇది వెయ్యి గజాలు కొంటే కనుక. ఈ వెయ్యి గజాల్లో మీకు పార్కింగ్ పోను కేవలం ఐదు అంతస్తుల భవనాన్ని ఐదు ఐదు అంతస్తులకు పర్మిషన్ ఇస్తారు. అంటే గరిష్టంగా మీకు ఎంత ఇస్తారు తెలుసా? గరిష్టంగా నిర్మాణ ఎంత వస్తుందో తెలుసా? గరిష్టంగా ఎంత బాగా నిర్మించినా కానీ గరిష్టంగా మీకు ఇరవై నాలుగు వేల చదరపు అడుగులు వస్తుంది. ఇక్కడ చదరపు అడుగులు ఎంత వస్తుంది? ఇరవై నాలుగు వేల చదరపు అడుగులు వస్తుంది. అదే ఇక్కడ ఐదు లక్షల చదరపు అడుగులు ఒక ఎకరాకు వస్తుంది. ఇక్కడ మీరు వెయ్యి గజాలు కొంటే ఇక్కడ మీకు ఇరవై నాలుగు వేల చదరపు అడుగుల నిర్మాణం వస్తుంది. నిర్మాణం ఈ లెక్కన అంటే ఒక చదరపు అడుగు వచ్చేసి ఎంత పడుతుంది మీకు నిర్మాణ ఖర్చు? ఒక చదరపు అడుగు ఈ లెక్కను లెక్కేసుకుంటే ఒక చదరపు అడుగుకి నిర్మాణ ఖర్చు వచ్చేసి పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు. ఇది ఒక భూమి రేటే. ఒక చదరపు అడుగుకి భూమి రేటే వెయ్యి గజాలకు వచ్చేసి పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు పడుతుంది. ప్లస్ నిర్మాణ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. వీళ్ళు ఎంత అమ్మాలి ఇప్పుడు గజం? అంత అమ్ముకోగలరా వీళ్ళు? వెయ్యి గజాలు కొనుక్కొని ఒక ఐదు అంతస్తులు వేసి వాళ్ళు అమ్ముకోగలరా ఆ రేటుకి? ఎస్ఎఫ్టి మీకు పది కేవలం ఒక చదరపు అడుగు భూమికే, ఒక చదరపు అడుగు నిర్మాణానికే పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు భూమి కాస్ట్ పెడితే, మరి నిర్మాణం వ్యయం అవన్నీ కలుపుకుంటే ఒక పద్దెనిమిది ఆల్మోస్ట్ ఒక దీనికి కూడా పదిహేను వందలు వేసుకుందాం. పదిహేను వందలు వేసుకున్నా కానీ ఎంత అవుతుంది? పదహారు వేల చిల్లర అవుతుంది. ఈ పదహారు ఎస్ఎఫ్టీకి పదహారు వేల లెక్కన వీడు అమ్మి వీళ్ళు అమ్మితే వెయ్యి గజాల వాళ్ళు అప్పుడు వాళ్ళకి లాభం వేసుకోవాలి కదా. మళ్ళా లాభం ఎక్కడ ఉంటుంది? ఉండదు. అదే వీళ్ళు అనుకోండి, వీళ్ళకి ఐదు వేల వంద రూపాయలే పడుతుంది ఎస్ఎఫ్టీ ఖర్చు నిర్మాణానికి. కానీ వీళ్ళకి అట్టు కాదు, వీళ్ళ నిర్మాణ ఖర్చే వీళ్ళకి పదహారు వేల చిల్లర పడుతుంది. మరి ఈ హైరైజ్ బిల్డింగ్ చూసి ఒక ఎకరం ఇంత పడింది కాబట్టి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పడింది కాబట్టి మా పక్కన ఉండేటువంటి వెయ్యి గజాలకు కూడా మాకు ఒక చదరపు గజానికి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు లెక్కన ఇవ్వండి అని చెప్పి ఎవరైనా అంటే ఆ లెక్కన మీరు కనుక కొంటే ఖచ్చితంగా నష్టపోతారు. అంటే నిర్మాణ వ్యయంలో తేడా చూడండి. హైరైజ్ బిల్డింగ్కి చదరపు అడుగుకి వచ్చేసి ఐదు లక్షల ఐదు వేల వంద రూపాయలు పడితే దీనికి పదహారు వేలు పడుతుంది. అంటే పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టే కదా. సో కాబట్టి అలాంటి వాళ్ళని చూసి ఆ ధరలను బట్టి చూస్తే కనుక మధ్యతరగతి బిల్డర్స్కి కానీ అబోవ్ మధ్య మధ్యతరగతి బిల్డర్స్కి కానీ వర్కౌట్ కాదు, సామాన్యులు కొనలేరు. ఇది వాస్తవం. ఇక ఒక ఎకరంలో మామూలుగా అయితే ఒక ఎకరంలో మామూలుగా అయితే హెచ్ఎండిఏ కాకుండా లేదంటే టీజీఐసిసి కాకుండా ఒక ఎకరంలో కనుక మీరు కట్టాలంటే ఐదు అంతస్తులు మౌనంగా ఒక ఐదు అంతస్తులు భవనం కట్టాలంటే లక్ష చదరపు అడుగుల నిర్మాణానికి అనుమతిస్తారు. లక్ష లక్ష చదరపు అడుగులు ఎస్ఎఫ్టి లక్ష చదరపు అడుగుల నిర్మాణం చేపట్టుకోవచ్చు ఏది ఒక ఎకరంలో అయితే. అదే ఒకవేళ పది నుంచి పన్నెండు అంతస్తులు ఇచ్చారనుకోండి పర్మిషన్, ఐదు కాకుండా, అప్పుడు ఒక లక్ష యాభై నుంచి రెండు లక్షల చదరపు అడుగుల వరకు మీకు పర్మిషన్ రావచ్చు అంటే నిర్మాణానికి. అప్పుడు కూడా నీకు హై రైజెస్ బిల్డింగ్స్తో పోల్చుకుంటే నిర్మాణ వ్యయం చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఇంకోటి ల్యాండ్ షేర్ కూడా తీసుకుంటే మీకు land share high rise building ఎంత వస్తుంది? పదిహేను నుంచి పదిహేడు యూడిఎస్ వస్తుంది, అంటే అన్డివైడెడ్ షేర్ ఇంత వస్తుంది. అదే మీరు వెయ్యి గజాల వాళ్ళకైతే నీకు ఎక్కువ వస్తుంది, ఎంత ఇరవై నాలుగు గజాలు అలా ఇవ్వాల్సి వస్తుంది, ఇరవై నాలుగు గజాల దాకా ఇవ్వాల్సి వస్తుంది. సో అన్డివైడెడ్ షేర్ వంద గజాల ఫ్లాట్కి అయితే. సో ఇది కోకాపేటలో నిర్మిస్తున్నటువంటి హైరైజ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో నియోపోలిస్ లాంటివి, అవి ఎకరాకు వచ్చేసి ఐదు లక్షల ఎస్ఎఫ్టి నిర్మాణం చేపడుతుంది, అంటే నిర్మాణం ఏరియా నేను చెప్పేది. అదే ఎకరాకు వచ్చేసి మామూలుగా ఎకరాకి నాలుగు లక్షల ఎనిమిది వందల నలభై ఎనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఒక ఎకరా అంటే విస్తీర్ణం ఎంత? ఒక ఎకరాకి నాలుగు లక్షల ఎనిమిది వందల నలభై ఎనిమిది చదరపు గజాలు. గజాల కింద చేసుకుంటే ఇది లెక్క. ఒక ఎకరానికి ఇన్ని చదరపు గజాలు వస్తుంది. ఇన్ని చదరపు గజాలు వచ్చినప్పుడు ఐదు లక్షల చదరపు అడుగుల నిర్మాణానికి అనుమతి వస్తుంది హైరైజెస్ వాటికైతే. అంటే ఒక చదరపు గజానికి ఒక చదరపు గజానికి ఎంత వస్తుంది తెలుసా? హైరైజ్ చేస్తే ఒక చదరపు గజానికి ఒక చదరపు గజానికి వచ్చేసి ఎంత వస్తుంది? వంద చదరపు అడుగుల నిర్మాణం వస్తుంది. ఇది ఒక చదరపు గజానికి, ఏది హైరైజెస్ అయితే. మీకు అదే కనుక వెయ్యి గజాల్లో ఉంటే మీకు అంత రాదు. సో దాంతో నష్టపోతారు. ఇక్కడ చూడండి, ఒక చదరపు గజానికి వెయ్యి చదరపు అడుగుల నిర్మాణం చేపట్టచ్చు హైరైజెస్ అయితే. అదే మీకు ఒక వెయ్యి గజాలు అయితే కనుక ఒక చదరపు గజానికి మీకు ఇరవై నాలుగు చదరపు అడుగుల నిర్మాణమే చేపడతారు, అంతవరకే చేపట్టగలరు.
అంటే నాలుగో వంతు నాలుగో వంతు నిర్మాణం విస్తీర్ణమే మీకు వస్తుంది. అందుకే మీరు హైరైజెస్ వాళ్ళు ఇంత రేటు పెట్టారు కాబట్టి పక్కనున్నటువంటి భూముల రేటు కూడా అంతే ఉన్నాయని చెప్పి మీరు భావించి ఆ స్థలాల్ని కొన కొంటే మీరు నిండా మునిగిపోయినట్టే. నేను చెప్తున్నాను కదా, సింపుల్. ఈ లెక్క అంతా తీసేసినా కానీ ఇప్పుడు ఒక ఎకరం వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది చదరపు అడుగుల గజాలండి. ఇది నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది కదా. ఈ చదరపు గజానికి వెయ్యి చదరపు అడుగుల నిర్మాణం వస్తుంది, ఎస్ఎఫ్టీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ నిర్మాణం వస్తుంది హైరైజెస్ వాటికి. అదే మీరు ఒక వెయ్యి గజాల్లో స్థలం కొని ఈ రేటుకి మీరు కట్టాలంటే ఒక చదరపు గజానికి మీకు ఇరవై నాలుగు ఎస్ఎఫ్టీ మాత్రమే నిర్మాణం వస్తుంది. ఇక్కడ వంద వంద ఎస్ఎఫ్టీ నిర్మాణం వస్తుంది, మీకు ఇరవై నాలుగు ఎస్ఎఫ్టీ అవుతుంది, అంటే నాలుగో వంతు వస్తుంది మీకు. అంటే ఈ నాలుగో వంతు అంటే ఇప్పుడు మనకు నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై ఐదు కోట్లలో నాలుగో వంతు తీసేయండి. ఇప్పుడు ఎంత పలకాలి? మామూలుగా ఒరిజినల్ కాస్ట్ ఎంత? ఎకరా కాస్ట్ నాలుగు నాలుగు పదహారు నాలుగు పదహారు అంటే సుమారుగా నలభై నాలుగు నుంచి నలభై నాలుగు నుంచి యాభై కోట్లు అని చేసుకోండి. సుమారుగా యాభై కోట్లు పలకాల్సినటువంటి ఎకరం భూమి ధర హైరైజెస్ వాళ్ళు ప్రభుత్వం కలిసి నూట డెబ్బై ఏడు కోట్లకి దాన్ని డిసైడ్ చేశారు. సో కాబట్టి ఈ నిర్మాణ వ్యయం, మీకు వచ్చేటువంటి స్థలం, ఒక చదరపు గజానికి ఎంత చదరపు అడుగుల నిర్మాణం వస్తుంది, వీటన్నిటిని లెక్కేస్తే హైరైజ్ వాళ్ళతో పోటీ పడితే కనుక నాలుగింతలు నష్టపోవాల్సి వస్తుంది మీరు. కాబట్టి ఇది రియల్ ధర కాదు, ఇది రియల్ ధర కాదు. ఈ రియల్ ధరలో ఈ నూట డెబ్బై ఐదు కోట్లు చెప్పడంలో మోసం ఉంది. ఈ మోసాన్ని మీరు గమనించకుండా గజం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టి మీరు కొంటే నాలుగింతలు నష్టపోతారు మీరు. సో కాబట్టి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు నుంచి యాభై కోట్లు అది. కానీ హైరైజ్ మోడల్లో కడుతున్నారు కాబట్టి ప్రభుత్వం పర్మిషన్ ఇస్తున్నాడు కాబట్టి దాని లెక్క అది. వాళ్ళని చూసి కనుక మనం కనుక బోల్తా పడితే నిండా మునిగిపోతాం. అంటే ఇప్పుడు చెప్పండి, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బాగుందా బాగలేదా? ఇలాంటి పరిస్థితుల్లో బంగారాన్ని కాదని రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడతారు ఎవరన్నా? బబుల్ లాంటి రియల్ ఎస్టేట్ని చూసి పెట్టుబడి పెడతారా? ఒకవైపు బంగారం ఈ ఏడాది యాభై శాతం పెరిగింది, వెండి అరవై ఐదు శాతం పెరిగింది. మరి ఇలాంటప్పుడు బంగారము వెండి దాంట్లో పెట్టుబడి పెడతారా? ఈ బొబ్బు బబుల్లాగా ఉండేటువంటి రియల్ ఎస్టేట్లో పెడతారా? బంగారం కొంటే ఎప్పుడైనా సరే బ్యాంకులో పెట్టుకుని ఇమీడియట్గా డబ్బులు తీసుకొచ్చుకోవచ్చు. ఇప్పుడు నూట డెబ్బై ఏడు కోట్లు పలికింది కాబట్టి హైదరాబాద్లో బ్రహ్మాండంగా ఉంది రియల్ ఎస్టేట్ అని చెప్తున్నటువంటి చాలామంది ఉన్నారు కదా. వాళ్ళని చూసి కనుక మీరు భూములు కొంటే మళ్ళీ అమ్ముకునేదానికి ఎవ్వరు ఉండరు, కొనేదానికి మీరు అమ్మాలంటే.
ఇది వాస్తవం రియల్ ఎస్టేట్లో పెడితే. సో ఇప్పుడు అందుకే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్లో పెట్టకుండా బంగారం మీద షార్ట్ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. అంటే దీర్ఘకాలికంగా పెట్టకుండా స్వల్పకాలికంగా ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉన్నారు. దాన్ని ఇమీడియట్గా పెరిగినప్పుడు అమ్ముకుంటున్నారు, దాని మూమెంట్ని బట్టి దాన్ని కొనుగోలు చేస్తున్నారు. అందుకే రియల్ ఎస్టేట్ పడిపోయింది. రియల్ ఎస్టేట్ మీద ఎవరు పెట్టుబడి పెట్టడం లేదు, బంగారం మీదనే పెడుతున్నారు. అది కూడా స్వల్పకాలిక పెట్టుబడి కింద పెడుతున్నారు. దీర్ఘకాలికంగా పెడితే కనుక నష్టపోయే అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ నిపుణులు చెప్తున్నారు, నేను కాదు. సో దీర్ఘకాలికంగా పెడితే అంతర్జాతీయ నిపుణులు చెప్తున్న ప్రకారం నష్టపోతారు కాబట్టి స్వల్పకాలిక పెట్టుబడులు వెండి బంగారం మీద పెడుతూ రియల్ ఎస్టేట్ని ఇప్పుడు అటువైపు కూడా చూడలేదు. రియల్ ఎస్టేట్ వాస్తవం ఇది కాబట్టి. ఇక బిట్ కాయిన్ వచ్చేటప్పటికి అది అంతర్జాతీయంగా ట్రంప్ మీద ఆధారపడింది, కంప్లీట్గా ట్రంప్ మీద ఆధారపడింది బిట్ కాయిన్ అనేది. దేంట్లో పెట్టుబడి పెట్టచ్చండి మీరు కూడా కామెంట్ చేయొచ్చు. Thank you.